Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాజ్ఞవల్క్యుడికి ఇద్దరు భార్యలు, మైత్రేయి, కాత్యాయని. వారిద్దరితో కలిగిన సంతానాన్ని కొద్ది వయసు వారు వచ్చాక ఆ పిల్లల్ని వారికి అప్పచెప్పి యాజ్ఞవల్క్యుడు అతను సంపాదించిన ఆస్తి, ఆ రోజుల్లో ఆస్తి అంటే గో సంపద, వృక్ష సంపద, వ్యవసాయం ఏవైతే ఆయన సంపాదించారో అవి భార్యలు ఇద్దరికీ కూడా ఇచ్చి వాటిని చెరిసగం పంచుకోమని చెప్పి తను సన్యాసాశ్రమాన్ని స్వీకరించి వామప్రస్థాశ్రమానికి వెళ్ళిపోతానని ఒకరోజు ఆయన సెలవిస్తారు వారికి. కాత్యాయని చాలా వినయం, సౌశీల్యం గల స్త్రీ. అలా అని మైత్రేయి కాదని నేను అనట్లేదు. కాత్యాయని వెంటనే ఒప్పుకుంటుంది. మైత్రేయి మాత్రం చాలా తెలివిగల స్త్రీ, కొద్దిగా ఆవిడకి జ్ఞాన పిపాస కూడా ఉంది. ఆవిడ భర్తను అడుగుతుంది, మీరు ఆస్తిని మాకు ఇచ్చేసి మీరు వెళ్తున్నారు, తత్వశాస్త్రాన్ని అధ్యయనం చేసి తత్వజ్ఞానంగా మీ జీవితాన్ని ముందుకు సాగించాలని మీరు వెళ్తున్నారు, మేము అర్హులం కాదా? మేము నేర్చుకోవడానికి లేదా? మాకు కూడా నేర్పించవచ్చు కదా. క్షణికము అశాశ్వతము అయిన ఈ ప్రాపంచిక ఆస్తులు నాకెందుకు, నాకు కూడా మీరు తత్వజ్ఞానాన్ని బోధించండి అని చెప్తుంది. అప్పుడు యాజ్ఞవల్క్యుడు అంటాడు, తత్వజ్ఞానం నేర్చుకోవడము, గురువు ద్వారా వినడము, దాన్ని ఆచరణలో పెట్టడం అనేది అంత మామూలు విషయం కాదు. అయినా ఇంటి అరటి చెట్టు మందుకు పనికిరాదని నువ్వు మీకెవరికీ నా తత్వజ్ఞానం వైపు మీకు మక్కువ లేదేమో అనుకొని చెప్పలేదు. ఈరోజు నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఒక్క రెండు విషయాలు నేను నీకు చెప్తాను, అవి నువ్వు జాగ్రత్తగా విను, విని దాన్ని సాధనా మార్గంలో పెట్టు అని. మైత్రేయి చాలా సంతోషిస్తుంది, కూర్చుంటుంది భర్త ఎదురుకుండా, ఆయనకి ప్రణామములు చేస్తుంది. ఆయన అడుగుతారు, నీకు ఎక్కడి నుంచి ప్రీతి మొదలవుతోంది? నీ ఆ ప్రీతి మనస్సులోంచి మొదలవుతోంది, హృదయంలోంచి మొదలవుతోంది. ఈ ప్రీతి బయటికి వెళ్లకుండా నీలోనే ఉంటోందా, బయటికి వెళ్తోందా? అంటే ప్రీతి ఎప్పుడైతే మనస్సులో కలుగుతుందో అది బయటికి వెళ్తుంది, బయట దాని యొక్క ఆశ్రయాన్ని కోరుకుంటుంది. కోరుకున్నప్పుడు అది ప్రీతి కిందకి ఎలా వస్తుంది అని భార్య ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆయన అంటారు, నువ్వు ఫస్ట్ మొదట నువ్వు ప్రశ్నించాల్సింది, నేను నాలో ప్రీతి ఎక్కడి నుంచి మొదలవుతోంది? ఈ ప్రీతి మొదలైన ప్రీతి బయటికి వెళ్ళి అనుకూల పరిస్థితుల్ని సృష్టిస్తోంది, అనుకూల బంధాల్ని సృష్టిస్తోంది. ఎవరైతే నీతో ప్రియంగా మాట్లాడతారో, అనుకూలంగా ఉంటారో వారిని మాత్రమే నువ్వు ఇష్టపడుతున్నావు. ఎవరైతే ప్రతికూలంగా ఉంటారో, నీకు వ్యతిరేకంగా మాట్లాడతారో వారి మీద నువ్వు శత్రుభావాన్ని పెంచుకుంటున్నావు. తద్వారా ఏమైపోతుంది, ప్రతి ఒక్క మనిషి మీద ఒక ఆలోచన, ఒక నిర్ణయం అనేది చేసుకొని మనం జీవించడం అనేది జరుగుతోంది. ఇలా జీవిస్తున్నాం అంటే ఏంటి? మన ప్రీతి బయటికి పెడుతోంది. మన ప్రీతి బయటికి వెళ్ళకూడదు, మన ప్రీతి మనలోనే ఉండాలి. మనలోనే ఉండాలంటే అంతర్వాహినిగా, అంతర్యామిగా మనలో ఉన్న భగవత్ స్వరూపాన్ని మనం గుర్తించి మనతో మనం ఎప్పుడూ కూడా రమిస్తూ ఉంటే మన ప్రీతి మనతోటే ఉంటుంది. అప్పుడు ఎదురుకుండా ఉన్నవాడు నీకు ప్రియము కాడు, అప్రియము కాడు. ప్రతి మనిషిని నువ్వు సమదృష్టితో చూస్తావు. ఈ సమదృష్టితో చూడటం నీకు ఎప్పుడైతే అలవరుతుందో అప్పుడు తత్వజ్ఞానంలో ఉన్న ఆనంద అనుభూతుల శిఖరాలను నువ్వు అధిరోహించగలుగుతావు. కానీ ఇది చాలా అసాధ్యమైన పని. దానికి చాలా సాధన కావాలి, చాలా వినాలి, విన్నది ఆచరించాలి, మనస్సుని నియంత్రించుకోవాలి, నియంత్రించిన మనస్సుని ప్రశ్నించుకోవాలి, ప్రశ్నించిన ప్రశ్నలకి నువ్వే సమాధానం చెప్పుకోవాలి. ఇలాంటివన్నీ నువ్వు ఆచరణలో పెట్టి అభ్యాసం చేస్తే తప్పకుండా తత్వజ్ఞానాన్ని మించిన తత్వం లేదు అని యాజ్ఞవల్కుడు మైత్రేయికి చెప్తాడు. మైత్రేయి చాలా సంతోషించి అప్పుడు అంటుంది, స్వామి ఇప్పుడు నాలో ఒక ప్రీతి కలుగుతోంది. ఆ ప్రీతి ఏంటంటే తత్వజ్ఞానం తెలుసుకోవాలి అని. ఆ ప్రీతి నాలో కలిగిన ప్రీతి మీ దాకా వచ్చింది. మిమ్మల్ని ప్రశ్నించాను, మీ నుంచి తెలుసుకోవాలనుకున్నాను. మీ నుంచి తెలుసుకోవాలన్నప్పుడు ఏమైంది? నాలో ఉన్న ప్రీతి మీ వరకు వ్యాపించింది. అయితే మీరు అనడం ఏంటి, అలా వ్యాపించకూడదు అంటారు. వ్యాపించకూడదు అన్నప్పుడు నేనేం చేయాలి? ఈ ప్రీతి అనేది ఏదైతే కలిగిందో దాన్ని ఇక్కడితోటే ఆపేసి నాలో నేను ఆలోచించి నాలో నేను ఒక శిక్షణను ఏర్పాటు చేసుకొని నన్ను నేను దిద్దుకోవాలి. ఈ దిద్దుకునే మార్గాన్ని నాకు ప్రసాదించిన మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. మీరు వామప్రస్థాశ్రమానికి వెళ్ళండి, నేను కూడా ఒక చోట కూర్చొని తపస్సు చేసి తత్వ ఆలోచనలు, తత్వ బోధని నా అంతటి నేను తెలుసుకొని నేను ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాను అని ఆవిడ సమాధానం చెప్తుంది. ఇది యాజ్ఞవల్క మైత్రేయి సంవాదం. కానీ ఇది మనందరికీ కూడా భగవంతుడు మనకిచ్చిన ఒక వరప్రసాదం అనుకోవచ్చు. ఎందుకంటే మనలో కలిగిన ప్రీతి ప్రాపంచిక ప్రీతి అయితే అది నిష్ప్రయోజనం, దానికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. కొంతకాలం సుఖ దుఃఖాలను అనుభవిస్తాం. కానీ ఆ ప్రీతి నేనేంటి, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి మనిషి, పుట్టిన ప్రతి మనిషి, ప్రతి జంతువు అండపిండ బ్రహ్మాండంలో ఏది పుడుతోందో అది గిట్టక మానదు. అయితే ఈ గిట్టడం అనేది అమృత తుల్యం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ తత్వజ్ఞానం వైపు వారి మనస్సుని మరల్చాలి. మరల్చి సాధనా మార్గంలో జీవితాన్ని అనుష్ఠించి ఉపాసన చేయాలని అందరినీ కోరుతూ శ్రీమాత్రే నమః.